ఉచిత కరెంటు పెండింగ్ బిల్లులు ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని రజక క్షౌర వృత్తిదారుల సంఘం ఆందోళనకు దిగారు. హైదరాబాద్లో దోమలగూడలోని ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో నిరసన చేపట్టారు. కరెంటు బిల్లు విషయంపై ప్రభుత్వంతో చర్చించి వేధింపులు ఆపడానికి ప్రయత్నం చేస్తానని ఎమ్మెల్సీ కోదండరాం హామీ ఇచ్చారు. రజక క్షౌర సమస్యల పరిష్కారానికి తన వంతు సహకారం అందిస్తానని ఆయన తెలిపారు.
మీ అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, మనం ఈ సమస్యల పరిష్కారాన్ని నేను గవర్నమెంట్ తో తప్పకుండా మాట్లాడతాను. పరిష్కారం అయితే అని నాకు ఒక నమ్మకం ఉన్నది. ఏ విషయమైనా దృష్టికి తీసుకుపోగలుగుతున్నాం, వాళ్ళు కూడా వింటున్నారు, పరిష్కారం కోసం ప్రయత్నం అయితే చేస్తున్నారు. తప్పకుండా ప్రయత్నం చేస్తాం. సమస్యలు కరెంటు బిల్లుకు సంబంధించిన వేధింపులు ఆపటానికి పూనుకుంటాం. ప్రభుత్వం ఏం చేయొచ్చు అంటే, బిల్లు మేము ఎట్లయినా ఇస్తాం కాబట్టి మీరు తొందరపడొద్దు అని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కు గట్టిగా ఒక మాట చెప్తే మనకు రక్షణ దొరుకుతుంది. ఇక వాళ్ళు వాళ్ళ అప్పుల పాలైన ప్రభుత్వం కాబట్టి ఏ పద్ధతిలో కట్టుకుంటారో అది వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటే సరిపోతుంది.
క్షౌర రజక వృత్తిదారులకు, సెలూన్ షాపులకు, లాండ్రీలకు రెండు వందల యాభై యూనిట్ల జీవో నెంబర్ టూ ప్రకారం ఏదైతే గత ప్రభుత్వంలో మంజూరైనటువంటి స్కీమ్ ఉందో, ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో ఒక సంవత్సరం పాటు, ఈ సంవత్సరం పాటు రెండు సంవత్సరాల యొక్క పెండింగ్ బిల్లులు ప్రభుత్వం కట్టకుండా పెండింగ్ లో ఉంచింది. దీని మూలంగా కరెంట్ అధికారులు పెద్ద ఎత్తున వృత్తిదారులే చెల్లించాలని చెప్పి ఒత్తిడి చేస్తున్నారు. అనేక చోట్ల కూడా బెదిరిస్తా ఉన్నారు. కరెంటు కనెక్షన్లు కూడా రద్దు చేస్తామని ఇలా వేధిస్తా ఉన్నారు. ఈ బిల్లులు వెంటనే ప్రభుత్వం విడుదల చేయాలని చెప్పి కోరుతున్నాం. ఎల్టీ టూ నుంచి ఎల్టీ ఫోర్ కేటగిరీ కూడా చేంజ్ చేయాలి. మోడర్న్ దోబిఘాట స్కీమ్ కూడా ఆపేశారు. వెంటనే మోడర్న్ దోబిఘాట యొక్క స్కీమ్ ని కూడా అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ.